అగ్నిమాపక శాఖ, సీఐడి శాఖలోని నిధుల దుర్వినియోగం కేసులో ఐపీఎస్ అధికారి సంజయ్ను ఏసీబీ అధికారులు రెండో రోజు విచారణ చేశారు. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు విచారణ జరిపారు. ఏడు గంటలకు పైగా జరిపిన విచారణలో కాంట్రాక్ట్ కంపెనీలకు ఏ విధంగా నిధులిచ్చారో తెలుసుకునేందుకు పలు ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. క్రిత్వాప్ టెక్నాలజీస్ సంస్థకు ఏ నిబంధనల ప్రకారం కాంట్రాక్ట్ అప్పగించారు? నిధులు మంజూరు చేసినప్పుడు బిల్లులు పరిశీలించలేదా అని ప్రశ్నించినట్లు సమాచారం. అగ్నిపథ్ వెబ్సైట్ నిర్వహణ, ట్యాబ్ల కొనుగోలు సౌత్రికా టెక్నాలజీస్ అనే సంస్థకు ఇవ్వాలని ఎవరైనా సూచించారా అని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణిలో సంజయ్ మాట్లాడారని తెలుస్తోంది. విచారణ అనంతరం సంజయ్కు విజయవాడ జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం విజయవాడ జిల్లా జైలు అధికారులకు అప్పగించారు. గురువారం విచారణకు చివరి రోజు కావడంతో పూర్తి విషయాలు రాబట్టేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు.